తన ఆనవాయితీ ప్రకారం నియోజకవర్గంలోని ఐదు మండలాల నుంచి సామాజిక ప్రతినిధులతో నామినేషన్ వేయడం జరిగిందని సర్వేపల్లి వైఎస్ఆర్సీపీ సిపి అభ్యర్థి కాకాని గోర్ధన్ రెడ్డి చెప్పారు నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం ఎంపీడీఓ కార్యాలయంలో కాకాని నామినేషన్ దాఖలు చేశారు నెల్లూరు నగరంలోని నివాసం నుంచి నాయకులతో వెంకటాచలం వచ్చిన కాకాని మనుబోలు వెంకటాచలం ముత్తుకూరు టీపీ గూడూరు మండలాల నుంచి ఎస్టీ ఎస్సీ బీసీ మైనార్టీ నాయకులతో కలిసి నామినేషన్ దాఖలు చేశారు స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో సర్వేపల్లి నియోజకవర్గ ఎన్నికల రిటర్నింగ్ అధికారి చిన్న ఓబులేసుకు నామినేషన్ పత్రాలు సమర్పించిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు అభ్యర్థిగా ఎంపిక చేసి బీఫారం అందజేసినందుకు ఆయనకు నా హృదయపూర్వకమైనటువంటి తెలియజేస్తున్నాను ఈరోజు సాధారణంగా ఐదు మండలాలు ఉన్నాయి సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి ఐదు మండలాల నుంచి ఐదు మంది సామాజిక ప్రతినిధుల్ని తీసుకువెళ్ళడం అనేటువంటిది నాకు ఆనవాయితీ రెండు వేల పద్నాలుగు నుండి అదే సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్నాను రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో కూడా మొదలపూర్ మండలం నుంచి అభ్యర్థిగా నేను వెళతాను మనుమోలు మండలం నుంచి నా సోదరి ఎస్టీ షెడ్యూల్ ట్రైబ్ కంచి పద్మమ్మ నాతో పాటు నామినేషన్లో పాల్గొన్న మానవాహి వెంకటాచలం నుంచి నా బీసీ సోదరుడు మందుల వెంకట శయ్య గారు ముత్కూరు నుంచి నా ముస్లిం మైనారిటీ సోదరుడు బషీర్ గారు తోటపల్లిగూడు నుంచి నా ఎస్సీ సోదరుడు ధనుంజయ మేము వెళ్ళి ఈరోజు నామినేషన్ దాఖలు చేయడం జరిగింది కాబట్టి ప్రజలందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నారు ప్రజలు తప్పనిసరిగా ఈరోజు సాధారణంగా సాదాసీదాగా నామినేషన్లు వేస్తామని ర్యాలీలకు కానీ ఎటువంటి అనుమతులు కూడా తీసుకోలేదు సభకి సమావేశానికి కూడా పాపం చాలామంది అన్నారు ర్యాలీకి అనుమతి తీసుకుని ఉంటే బాగుండేది మాట్లాడుతుంటే బాగుండేది అనేది ఎందుకంటే ప్రతిసారి కూడా సాధారణంగా నామినేషన్ వేయడం మానవాయి కానీ ఈసారి ఊహించిన దానికన్నా సమాచారం అందుకొని తెలుసుకొని స్వచ్ఛందంగా ఈరోజు సర్వే పని నియోజకవర్గం నుంచి భారీగా ప్రజలు తరలు రావడం జరిగింది వాళ్ళందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ నేను చేసినటువంటి అభివృద్ధి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు సర్వే పని నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తిరుగులేనిటువంటి శక్తి కనిపిస్తాయి కాబట్టి ఖచ్చితంగా యాభై వేల పైచీలకు మెజారిటీతో విజయం సాధిస్తాం ప్రజలకు మరింత చేరువవుతాం రాబోయేటువంటి రోజుల్లో మరలా తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా ఈ ప్రాంతానికి సంబంధించి అసంపూర్తిగా ఉన్నటువంటి పనులు కానీ ప్రజలు కోరుకున్నటువంటి పనులు కానీ ప్రతి ఒక్కటి కూడా పూర్తి చేయడానికి ప్రయత్నం చేయడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు నాలుగు రెండు సార్లు ఆదరించి శాసనసభ్యులు చేశారు నా శక్తి మేర ఈ పది సంవత్సరాలలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పనిచేశాను అధికార పక్షంలో ఉన్నప్పుడు పనులు చేసి పెట్టాను అభివృద్ధి చేసి పెట్టాను కాబట్టి తప్పనిసరిగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు అన్యాయం జరగకుండా పోరాడా అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు సంబంధించి అవసరమైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసింది కాబట్టి ఎప్పటికీ ప్రజలకు అండగా నిలిచేటువంటి వాళ్ళం ప్రజలు టోకేటిగా ఉండేటువంటి వాళ్ళం నన్ను నడిపించినటువంటి సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలకు ఎప్పటికీ రుణపడి ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ రానున్న ఎన్నికల్లో అందరం కలిసినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఇచ్చినటువంటి అవకాశాన్ని మరింత ఉపయోగించుకునేందుకు పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు నాకు ఆశీస్సులు అందించడానికి చేసినటువంటి ప్రతి ఒక్కరికి ప్రత్యక్షంగా ఇచ్చేసినటువంటి వారికి పరోక్షంగా అనిచేసినటువంటి అందరికీ పేరు పేరును నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి మేనేజింగ్ డైరెక్టర్ గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో కార్డియాలజీ న్యూరాలజీ సర్జికల్ గ్యాస్టోట్రాలజీ ఆర్థోపెడిక్ ప్రసూతి మరియు గైనకాలజీ పల్మనాలజీ జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ఐసీయూ ఆపరేషన్ థియేటర్ కేతలా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎమర్జెన్సీ మరియు క్రిటికల్ కేర్ అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్ సిటీ స్కాన్ ఎక్స్ రే అన్ని కంపెనీల హెల్త్ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో ఎన్ఎల్ హాస్పిటల్స్ పివిఆర్ కళ్యాణ మండపం ఎదురుగా అన్నమయ్య సర్కిల్ దగ్గర మాగుంటా నెల్లూరు